ఇలా రక్ష కట్టిస్తున్నాము. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఒంట్లో బాగోలేని వాళ్ళు ఇక్కడ వచ్చి కట్టించుకుంటే నమ్మకం అన్నమాట, స్వామివారి రక్ష వెంటనే తగ్గిపోతుంది. ఒక్కసారి వచ్చి నమ్మకంగా చూడండి.
వారి వాటిని చొక్కా మనకి అక్కడ ఫోటో ఉంది చూడండి, స్వామి కుర్చీలో కూర్చో ఉన్నారు. అలాంటి స్వామి వాటి చొక్కా అన్నమాట.
ఇప్పుడు మనం Nellore లో ఉన్న మూలాపేటలో ఉన్నాము. ఒక దేవాలయానికి వచ్చాము. మన అందరికీ తెలిసిన వెంకయ్య స్వామి గారి జీవిత చిత్రాలు మనం ఇక్కడ చూడబోతున్నాం అనమాట. ఆయన బతుకున్నప్పుడు ఇవి ఒరిజినల్ పిక్స్ అంటండి. నాకు నిజంగా ఇక్కడికి వచ్చే వరకు వెంకయ్య స్వామి గురించి, ఆయన చేసిన లీలల గురించి, భక్తి గురించి నాకు తెలీదు. నేను అనుకోకుండానే ఇక్కడికి వచ్చాను. గుడికి వచ్చిన తర్వాత ఒక్కసారి వెంకయ్య స్వామి గారి గురించి వీడియోలో చెప్తే మీ అందరికీ తెలుస్తుంది. మీలో కూడా చాలామంది వెంకయ్య స్వామి భక్తులు ఉంటారు కదా, సో మీరు కనెక్ట్ అవుతారని ఈ వీడియో తీస్తున్నాము. వెంకయ్య స్వామి గారి గురించి కొన్ని మాటలు బాలాజీ గారు చెప్తారు, మీరే వినండి. నాలాగా చాలామందికి తెలియదండి, Nellore లో మూలాపేటలో ఇక్కడ ఇన్ని సేవలు జరుగుతున్నాయి, రోజు అన్నదానం జరుగుతుంది అని. సో నాతో పాటు చాలామంది తెలుసుకుంటారు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఇదంతా స్టార్ట్ చేశారు.
పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో మొట్టమొదటిసారి మా గురుదేవులు మాకాని వెంకటరావు స్వామి, ఆయన సతీమణి మాకాని లక్ష్మి గారు, అప్పుడు ఆ కుటుంబం బహు ఆర్థిక బాధల్లో ఉంది. ఆ రోజుల్లో వెంకయ్య స్వామి అంటే ప్రశ్నలు చెప్తాడు, జాతకాలు చెప్తాడు, తప్పిపోయిన పశువుల ఆజూకి చెప్తాడు, పశువులకి జబ్బులుంటే దారాలు ఇస్తాడు అనే నానుడి గ్రామీణ ప్రాంతాల్లో. లక్ష్మమ్మ గారు వెంకటరావు గారిని తీసుకెళ్ళింది, మా గురువు గారిని తీసుకెళ్ళింది స్వామి దగ్గరికి మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో. మొట్టమొదటిసారే స్వామి వీళ్ళ మనసును ఆక్రమించేశారు మొదటి చూపులోనే. మామూలుగా భగవంతుని అవతారాలని సామాన్యులు గుర్తించలేరు. వాళ్ళు చూడడానికి సామాన్య మానవులాగే ఉంటారు. వేషధా వేషధారణలో కానీ, ఆహారం స్వీకరించే విషయంలో కానీ, వస్త్రధారణలో కానీ సామాన్యులాగా సంచరిస్తూ ఉంటారు. జన్మ జన్మల పుణ్య ఫలితం సందర్భంగా ఫలితంగా భగవంతుడి దగ్గర వాళ్ళకి స్థానం కల్పించబడుతుంది. అట్లాగే మా గురువు గారికి పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో స్వామి దర్శనం కలిగింది. అప్పటి నుంచి స్వామి సేవకు ఆయన అంకితం అయిపోయారు. ఆయనకి Nellore లో మణి మెడికల్స్ అనే హోల్సేల్ షాప్ ఉంది. ఆ వ్యాపారం చూసుకుంటూ వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేవాళ్ళు స్వామి దగ్గరికి. ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో స్వామివారు, అయ్యా మందుల మందుల అంగడి అమ్మితే పాతిక లాభం, ఉంటే పాతిక నష్టం అని చెప్పారు. మందుల షాప్ అమ్మేయమని చెప్పి. అంతే, మందుల షాప్ అమ్మేసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై రెండు వరకు సంసారాన్ని, వ్యాపారాన్ని పూర్తిగా త్యజించి పూర్తిగా స్వామి సేవలో ఉండిపోయారు.
ఈ ఇక్కడికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో స్వామి వచ్చారు. ఆరు సంవత్సరాల పాటు వచ్చారు ఈ స్థలానికి. ఒక సమయం అంటూ ఉండేది కాదు, ఎప్పుడంటే అప్పుడు పదకొండు మందికి తక్కువ కాకుండా సేవకులు వచ్చేవాళ్ళు. ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అప్పుడు ఆకాశంలో స్కైలాబ్ తిరుగుతుంది. స్కైలాబ్ అది ప్రపంచంలో ఏ మూలైనా పడచ్చు, జననష్టం జరుగుతుంది అని చెప్పి వార్తాపత్రికలు శాస్త్రవేత్తలు అందరూ హెచ్చరిస్తున్నారు. విపరీతమైన జననష్టం జరుగుతుంది. ఆ సమయంలో స్వామి మూలాపేట గురునిలయంలో ఉన్నారు. ఉంటే అప్పుడు స్వామి నడిరే అర్ధరాత్రి పూట పెద్దగా అందరికీ వినబడేటట్టు, అయ్యా ఆకాశంలో గాలి బుడగ తిరుగుతూ ఉంది, కొండల్లో సముద్రాల్లో పడుతుంది, ఎవరికి నష్టం జరగదు అంటారు. స్వామి చెప్పిన రెండు రోజుల తర్వాత ఆ స్కైలాబ్ పసిఫిక్ మహాసముద్రంలో పడ్డిందని పేపర్స్లో ప్రకటించారు. స్వామి ఒకసారి అంటే ఒకరు భగవంతుడి సేవ నిస్వార్థంగా చేస్తే వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళందరినీ స్వామి కాపాడతాడు. ఒకరు సేవ చేస్తే. మా గురువుగారింటికి వచ్చారు, కూర్చో ఆయన పిలిచి, అయ్యా నీకు ఎంతమంది పిల్లలు అని అడిగారు. ఆయనకి తెలుసు, తెలిసినా కానీ నీకు ఎంతమంది పిల్లలు అని అడిగారు. అడగగానే స్వామి పది మంది స్వామి అంటారు. స్వామి ఉండి ఎనిమిది మంది అంటే పది మంది అంటావేందయ్యా, లోపలికి పోయి ఎంచుకొని రా అంటాడు. లోపలికి వరుసగా నిలబెడతారు. ఆరు మంది ఆడపిల్లలు, నలుగురు నలుగురు మగపిల్లలు వరుసగా నిలబెట్టి పది మంది లెక్కబెట్టి స్వామి దగ్గరికి వెళ్ళి పది మంది స్వామి అని చెప్తారు. కాదయ్యా ఎనిమిది మంది అంటాడు స్వామి. మళ్ళీ లోపలికి వెళ్ళి లెక్క పెడతాడు. అట్లా నాలుగైదు సార్లు తిప్పుతారు స్వామి. వాళ్ళలో ఇద్దరికి ఆయుష్ తక్కువ, ఆయుష్ తక్కువ. స్వామి దానికి ఒక చీటీ రాయిస్తాడు, ఆయుష్కు గాను పది కోట్ల డబ్బు ఖర్చు అంటే స్వామి చీటీలు చెప్పేవాళ్ళు. చీటీలు అంటే దేవనాగరిక భాషలో కోట్లు, మణులు, పడిగలు, అర్బుదాలు, నిర్బుదాలు, జీవాత్మ బ్రహ్మ సృష్టి అనే పదాలతో ఉండేవి. అవి సామాన్యులకు అర్థం కాదు చీటీలు. స్వామి పాదాల దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ అంతరంగంలో భావాన్ని బట్టి కొందరికి గత జన్మలు చెప్పేవాళ్ళు, కొందరికి రాబోయే ప్రమాదాలు వాటికి నివారణలు చెప్పేవాళ్ళు. రకరకాల సందర్భాల్లో జరుగుతూ ఉండింది. అట్లా స్వామి వాళ్ళలో ఇద్దరికి ఆయుష్ తక్కువైతే తన సేవకుని నిస్వార్థ సేవను చూసి ఇద్దరికి ఆయుష్ పోశారు స్వామి భగవంతుడు. ఈ కలియుగంలో నుదుటి రాత మార్చగలిగిన భగవంతుడిని మనం కళ్ళార చూసాం. ఆయన అడుగుపెట్టిన స్థలం ఇది. దాదాపు ఆరు సంవత్సరాల పాటు. ఇంకొకసారి స్వామి సాయంత్రం పూట వచ్చారు ఇక్కడికి మూలాపేట గురునిలయానికి. ఆ సమయంలో వర్షం పడుతుంది. వేళగాని వేళ ఎవరైనా బంధువులు మన ఇంటికి వచ్చినా మనం ఇసుక్కుంటాం కదా. అప్పుడు మా గురువు గారు వెంటనే అబ్బా ఈ సమయంలో స్వామి ఎందుకు వచ్చాడా అని ఒక్కసారి ఆయనకి మనసులో చిన్న భావన కలిగింది. వెంటనే స్వామి అయ్యా కదలండి అయ్యా అన్నాడు. ఈయనకు భయం పట్టుకుంది. వెంటనే స్వామి దగ్గరికి వెళ్ళి క్షమించు స్వామి, ఉండు స్వామి అని ప్రాధేయపడతాడు. స్వామిని క్షమాపణ కోరుకుంటాడు. అయ్యా నేను ఉంటాను, నువ్వు కాపలా ఉంటానంటే ఉంటాను అంటాడు.
ఉంటాను స్వామి అంటాడు. స్వామి ఏదైనా ఒక స్థలంలో ఉంటే అక్కడ భజన జరగాల్సిందే, భజన జరగాల్సిందే, అగ్నిగుండం వెలగాల్సిందే. సాయంత్రం భజన జరిగింది, అగ్నిగుండం వెలిగింది. సేవకులందరూ ఒకరికి రెండు సార్లు వసతులైనాయా వసతులైనాయా అంటే అందరు తిన్నారా అని విచారించి చివరిలో స్వామి ఆహారం తీసుకునేవాళ్ళు. అంతా అయిపోయింది. స్వామి నిద్రపోయే సమయానికి, అంతే అందరూ నిద్రపోయే సమయానికి అయ్యా నీళ్ల ఛాయకు పోవాలి అంటాడు స్వామి. నీళ్ల ఛాయకంటే టాయిలెట్కి, టాయిలెట్కి స్వామి నీళ్ల ఛాయకు దూరంగా కూర్చోబెడతారు. కూర్చున్న తర్వాత శుభ్రం చేసి పెద్ద రాగి అండా నిండా సల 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 కాగే నీళ్లు, మానవ మాత్రులు భరించలేనంత వేడి, ఆ ఆయన శుభ్రం చేసి స్నానం చేసి బట్టలు మార్చేటప్పటికి ఒకటి ఒకటిన్నర అయింది. మళ్ళా వాళ్ళు సేవకులంతా ఇంకా విశ్రాంతి తీసుకుంటున్నాము అనుకునే సమయానికి మరలా స్వామి అయ్యా నీళ్ళ ఛాయకు పోవాలా అంటాడు. మళ్ళా స్వామిని దూరంగా కూర్చోబెడతారు. స్వామి టాయిలెట్ కూర్చుంటారు. మళ్ళీ శుభ్రం చేస్తారు. పెద్ద రాగి అండా నిండా నీళ్లు కారుస్తారు. స్వామికి అభ్యంగన స్నానం చేయిస్తారు. అంతా ఏకోజాము నాలుగు ఐదు అవుతుంది. ఆయన వచ్చినప్పుడు ఒకంత అసంతృప్తి కలిగింది గురువుగారికి. వెంటనే ఆయన పరీక్ష పెట్టాడు ఆయన సేవకుడికి, కాపలా ఉంటావా అని అడిగాడు. ఆ దానికి రాత్రంతా వాళ్ళ చేత సేవలు చేయించుకున్నారు స్వామి. ఇంకా మా గురువుగారు మాకాని వెంకట్రావు గారు ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై రెండు వరకు గొలగమూడిలో స్వామివారి సేవలో పూర్తిగా ఉండిపోయారు. స్వామివారి సమాధి మందిర నిర్మాణంలో ఆయనది కీలక పాత్ర. సమాధి మందిర నిర్మాణంలో ఆర్థికంగా తులసవ తల్లి, మాతాజీ తులసవ తల్లి అని అక్కడ ఫోటో ఉందమ్మా, ఫోటోలు మళ్ళీ చూపిస్తారు కావాల్సి ఉంటే. ఆర్థికంగా గురువుగారు ఏం చేసేవాళ్ళు అంటే పాంప్లెట్స్ ప్రింట్ చేయించి స్వామి పాదాల దగ్గర పెడతారు. అంటే ఆ గొలగమూడి సమాధి మందిరం శంకుస్థాపన లోకానికి తెలియజేయాలి అంటే షిరిడీలో బాబా ఎట్లాగా తన సమాధి మందిరానికి తానే శంకుస్థాపన చేసుకున్నారో బా స్వామి ఇక్కడ ఆయన సమాధి మందిరానికి ఆయనే శంకుస్థాపన చేసుకున్నారు. ఆ ఆహ్వాన పత్రికలు అన్ని గ్రామాల్లో తెలియజేయాలని చెప్పి ఆ గురు గురువుగారు మాకాని వెంకట్రావు స్వామి స్వామి పాదాల దగ్గర పెడతారు అనుమతి కోసం. స్వామి అప్పుడు ఎల్లవగా వస్తాయి పోయి రాయ్యా అంటాడు. ఎల్లవ అంటే ఏంది? వరద ప్రవాహం. వరద ప్రవాహం వచ్చినట్లు అందరి నుంచి సహకారం వస్తుంది, జయప్రదంగా జరిగిపోతుంది అని. అట్లా ఆయన గ్రామ గ్రామాల్లో తిరిగి గొలగమూడి గ్రామస్తుల సహకారంతో ఆ సమా బాతాజీ తులసవ్వ వాళ్ళ సింహభాగం వాళ్ళది ఆర్థిక సహకారం, గోల గొలగమూడి ప్రజల సేవ, వీటన్నిటితో కలిపి అక్కడ నిలబడి సమాధి మందిరాన్ని నిర్మాణం చేశారు. స్వామివారి సమాధి చెందింది ఇరవై నాలుగు ఎనిమిది ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్ట్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటల పైన.
అయితే ఆ సమాధి సజీవ సమాధి. సజీవ సమాధి అనడానికి నిదర్శనం ఏంటంటే, మూడవ రోజు స్వామి సమాధి చెందిన మూడవ రోజు భుజానికి రక్తం వస్తుంది, కుడి భుజానికి రక్తం వస్తుంది. ఆ మూడవ రోజే కొందరికి భూమధ్యంలో వెలుగు కనిపిస్తుంది. ఆ స్వామి దేహాన్ని, పార్థివ దేహాన్ని అక్కడ పనుకోబెట్టుంటే ఆ తర్వాత ఆ మూడవ రోజు ఇంకొక విచిత్రం ఏంటంటే, ఎడమ కన్ను కొట్టుకుంటుండింది, రెప్ప కొట్టుకుంటుండింది, గుడ్డు తిరుగుతూ ఉండింది. ఇదన్నీ సజీవ సమాధి అనడానికి నిదర్శనాలు. ఆ రోజు స్వామి చూపించిన నిదర్శనాలు. వాటన్నిటికీ పేపర్ కటింగ్ ఎవిడెన్స్ ఉందమ్మా. ఆ రోజు జరిగిన నిదర్శనాలన్నిటికీ పేపర్ కటింగ్ ఎవిడెన్స్ ఉంది. ఇది ఇంపార్టెంట్. ఇది
ఇక్కడ ఏమేం సేవలు జరుగుతాయండి ఇప్పుడు సమాధి అయినాక స్వామివారు?
ఇక్కడ ప్రతి శనివారం స్వామివారు ఆయన సేవకులకి ఇచ్చిన మొదటి ఆదేశం ఏంటంటే, భజన, ధ్యానం these are secondary. First వచ్చి వసతులు చూడండి అయ్యా. అంటే వచ్చిన భక్తులకు వసతులు, ఆహారం, విశ్రాంతి. భక్తులకు వసతులు చూడడానికి స్వామి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. మా గురువు గారు ఆయన ముప్పై ముప్పై ఆరు ఆరాధనలు చేశారు ఇక్కడ. ఆ తర్వాత ఆయన దేహంతో లేకపోయినా now he's in the form of universal spirit. ఆయన ఆధ్వర్యంలోనే ఈనాటికి జరుగుతున్నాయి.
ఇక్కడికి చుట్టుపక్కల వారు, ఊరు వాళ్ళందరూ వస్తారా అండి?
వస్తారు, ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల నుంచి ఆరాధనకు వస్తారు. గొలగమూడికి వచ్చిన భక్తులు, మా గురువు గారు రాసిన పుస్తకాలు చదివిన వాళ్ళు, స్వామి వస్తువులు ఉన్నాయి ఇక్కడ. భగవాన్ వెంకయ్య స్వామి వారు రాసిన వస్తువులన్నీ ఉన్నాయి. అవి చూడడానికి చాలామంది భక్తులు వస్తూనే ఉంటారు.
ఇక్కడికి ఒంట్లో బాగాలేకపోయినా లేకపోతే స్వామివారిని చూడాలి అనుకున్నా స్వామివారు వాడిన వస్తువులని టచ్ చేయడానికి మనకు ఆ అదృష్టం ఉంది. ఇక్కడ టచ్ చేయిస్తారంట. ఇన్ కేస్ ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోయినా, సమ్ టైమ్స్ మన మీదకి గాలి సోకింది అంటారు చూసారా, మనకి తెలియకుండానే మనం ఏదో ఒక రకంగా నీరసించిపోతాము, ఏదో ఒక శక్తి మనల్ని లాగేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అప్పుడు జస్ట్ ఇక్కడ ఏం పూజలు చేయరండి, మంత్రాలు చేయరు, యంత్రాలు ఏమీ ఇవ్వరు. స్వామివారి వస్తువులు టచ్ చేస్తే కనుక మనలో ఉన్న ఆ బ్యాడ్ నెగిటివిటీ అనేది వెళ్ళిపోతుంది అని.
ఉంది మేడం. అంటే స్వామివారు సంచరించి ఒక ఒక ప్లేస్లో స్థిరంగా ఉండేవాడుగా, తిరుగుతూ ఉండేవాడు. తిరుగుతేటప్పుడు ఆయనకి కొద్దిగా గడ్డం పెరిగినా జుట్టు పెరిగినా అయ్యా జలగా ఉందయ్యా అనేవాడు. జుట్టు పెరిగినా గడ్డం పెరిగినా పక్కన క్షురకుడు మంగళాయన ఉంటే చేసేవాడు. లేని సందర్భాల్లో గురువుగారే రేజర్ బ్లేడ్ దగ్గర పెట్టుకొని క్షురకర్మ చేసి స్వామివారి కేశాల దగ్గర దాచిపెట్టుకున్నారు.
ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
ఉన్నాయి, చూస్తాం, అవి కూడా చూస్తాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఆ కేశాలని స్వామివారి నామం రాగిరేకు మీద రాసి, స్వామి కేశము, స్వామి నామము, స్వామి చందనము, స్వామి ముద్ర, స్వామి దీపారాధన నూనె, ఐదు వస్తువులతో కూడిన తాయెత్తిస్తారు ఇక్కడ.
భగవంతుడి శరీరంలో వస్తువు మన శరీరానికి తాకుతుంటే ఆయన సదా ఆయన చూపులో ఆయన రక్షణలో ఉంటాం.
అది అందరికీ ఇస్తారా అండి?
ఆరోగ్యం బాగలేని వాళ్ళకి
మీకు తెలి అంటే చూసి వాళ్ళకి ఇది అవసరం అన్న వాళ్ళకి మీరే,
మాట్లాడిన మాట్లాడిన తర్వాత వాళ్ళకి అవసరం అనిపిస్తే ఇస్తాం.
ఎవరు పడితే వాళ్ళకి, అందరికీ ఊరికే బాగున్న వాళ్ళకి ఇవ్వరంట, ఎందుకంటే అది దివ్య ఔషధం టైప్లో.
అది సరిపోతున్నాడు. పెనబద్వేలు తిప్ప గురించి నాకు ఐదు నిమిషాలు చెప్పచ్చా?
అది చెప్పండి. ఇది ఇలా ఉండగా మీకు ఆల్రెడీ నేను ఇంకొక వీడియో తీశాను, అది కూడా మన ఛానల్లో రిలీజ్ అవుతుంది. పెన్న బద్వేలు తిప్ప, ఎక్కడి నుండో ఎక్కడికో అమ్మ లక్ష్మమ్మ నా కోసం హైదరాబాద్కి వచ్చి నన్ను పెన్న బద్వేలు తిప్పకు తీసుకొచ్చారు. ఆ వీడియో మనది ఆల్రెడీ రిలీజ్ అయింది. ఒకవేళ ఫస్ట్ మీరు ఈ వీడియో చూస్తే కనుక ఛానల్లోకి వెళ్ళి పెన్న బద్వేలు తిప్ప గురించి చూస్తే ఈ వీడియోకి ఇంకెక్కువగా కనెక్ట్ అవుతారు. మీ మాటల్లో చెప్పండి బాలాజీ గారు.
స్వామివారు తిరిగే రోజుల్లో కలువాయి దగ్గర వెంకటరెడ్డిపల్లి అనే గ్రామం ఉంది. ఆ వెంకటరెడ్డిపల్లి గ్రామంలో తెల్లరాళ్ల మిట్ట అనే ప్లేస్లో మైసూరు నుంచి ఒక స్వామి వచ్చి ఉండేవాడు. ఆ స్వామి వెంకయ్య స్వామి వారు కలిసి కలిసి ఉండేవాడు కొంతకాలం ఆ తెల్లరాళ్ల మిట్ట అనే ప్రదేశంలో. అప్పుడు స్వామితోటి సేవకుడు చలమానాయుడు ఉండేవాడు. ఆ చలమానాయుడు తీసి పెన్నబద్వేల తిప్ప మీదకి తీసుకెళ్తాడు స్వామిని. ఆ పెన్నబద్వేల తిప్ప అది కొండ ప్రాంతం, ఎత్తైన కొండ ప్రాంతం. ఆ చలమానాయుడు అక్కడ చిన్న వసారా వేస్తాడు అంకాళమ్మ బోటు అనే ప్రదేశంలో. అంకాళమ్మ బోటు అంటే అంకాళమ్మ అమ్మవారి ప్రదేశం అన్నమాట. అది అమ్మవారి స్థానం, అంకాళమ్మ అమ్మవారి స్థానం. అక్కడ స్వామి ఉండే రోజుల్లో స్వామి ఎక్కడున్నా ఇరవై నాలుగు గంటలు అగ్నిగుండం వెలగాల్సిందే. ఆ రోజుల్లో చల్లా సుబ్బమ్మ అనే సేవకురాలు స్వామికి సేవ చేస్తుండేది. ఆమె ఏం చేసేది, నడిరేయి అర్ధరాత్రి పూట వాళ్ళ గ్రా స్వామికి ఆహారం ఆహార పదార్థాలు తీసుకొని స్వామి దగ్గరికి వస్తూ ఉండేది. ఒక రోజు స్వామి దగ్గర కూర్చుంది. అప్పుడు అగ్నిగుండం పక్క నుంచి అమ్మవారు సాక్షాత్ జగజ్జనని, సామాన్య మానవులకి కనిపించని దృశ్యం, సద్గురు ఆశీర్వాదం వల్ల ఆమెకి అమ్మవారి సాక్షాత్కారం కలిగింది. అగ్నిగుండం పక్క నుంచి అమ్మవారు నడుచుకుంటూ నడుచుకుంటూ పక్కన నాగశిలల దగ్గరికి వెళ్ళి అదృశ్యమైపోతుంది. చల్లా సుబ్బమ్మ వారికి స్వామివారు చూపించిన నిదర్శనం. ఇంకా ఆ పెన్నబద్వేలు తిప్ప ఒక్క తిప్ప చుట్టుపక్కల చాలా తిప్పలు నాలుగైదు తిప్పల వరకు ఉంటాయి. స్వామి ఏం చేశారంటే ఒక సంవత్సర కాలం పాటు ఒక పెద్ద చేతి కొలబద్ద తీసుకొని ఆ తిప్పలన్నింటినీ కొలుస్తూ ఉండేవాళ్ళు. ఎత్తు పల్లాలు, చెట్టు చేమలు, రాళ్ళు రప్పలు అన్నిటినీ కొలుస్తూ ఉండేవాళ్ళు. బయట ప్రపంచానికి అదొక పిచ్చి చర్యలాగా కనిపించేది. ఈయన పని బాటలు అనిపించి ఆయన కొలుచుకుంటూ ఉన్నాడు అనిపించేది. ఒక సంవత్సరం కాలం పాటు పెన్నబద్వేలు తిప్పల్ని చుట్టుపక్కల తిప్పలన్నింటినీ చేతి కొలబద్దతో కొలిచారు. దాన్ని భూమి కొలత అంటారు. ఇంకా ఆ స్వామి పెన్నబద్వేలు తిప్ప పక్కన పెన్నా నదిలో నల్ల కాలువ అని అంటే ఆ కాలువలో బందారకుతో కట్ కట్టలు కడుతూ ఉండేవాళ్ళు స్వామి. ఇట్లా కట్ట కట్టలు కట్టే సమయంలో స్వామివారికి పెద్ద లింగాకారం దొరుకుతుంది. పెద్ద లింగాకారం, శివలింగం. స్వామి చెప్తాడు, అయ్యా ఇది పరశురాముడు కాలం నాటి శిల, త్రేతాయుగం నాటిది. కొండ మీదకు చేరుస్తారు. చల్లా సుబ్బమ్మ గారికి చెప్తారు, అమ్మ దీని ప్రతిష్టకి తగు ఏర్పాట్లు చేయండి అని చెప్తారు స్వామి. ఆ సుబ్బమ్మ గారు ఏం చేస్తారు, కరపత్రాలు ముద్రణ చేసి చుట్టుపక్కల గ్రామాల్లో అంతా ముద్రించి దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేస్తారు. దానికి పళ్ళు, పలహారాలు, ఖర్జూర పళ్ళు అన్నీ తీసుకువస్తారు. స్వామివారే స్వయంగా ప్రతిష్ఠ చేస్తారు. ప్రతిష్ఠ అయిన తర్వాత స్వామి చెప్తారు చల్లా సుబ్బమ్మకి, అమ్మ ఈ సమయంలో ఖర్జూర పండ్లు పిల్లలు లేని తల్లులకు పంచితే వాళ్ళు సంతానవంతులు అవుతారు అని చెప్తారు. స్వామి ఆశీర్వాదంతో అక్కడ పిల్లలు లేని తల్లులందరికీ ఖర్జూర పళ్ళు పంచుతారు. తర్వాత అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరగగానే స్వామి ఈ చల్లా సుబ్బమ్మ గారు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి అన్నము చారు కొద్దిగా మిగిలాయి స్వామి అని చెప్తుంది. అంత కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత అప్పుడు స్వామి, అవి మిగలడం గొప్ప కదమ్మా, పాపాలు చింతకాయలు రాలిపోయినట్టు రాలిపోయలేదా అంటాడు. అంటే చాలా కాలం, దాదాపు కొన్ని సంవత్సరాల పాటు స్వామి తపస్సాధనలో ఉన్న స్థలం. ఇంకొకసారి వేలూరు వెంకటయ్య అనే ఒక భక్తుడు స్వామి పక్కన ఉన్నారు. స్వామి అటు చూడయ్యా అంటాడు. చూ పెన్నబద్వేలు తిప్పని చుట్టుపక్కల తిప్పలన్నింటినీ చూపిస్తాడు. ఆయనకు చూడగానే అది మామూలుగానే కనిపిస్తుంది, ఏ ప్రత్యేకత కనిపించదు. స్వామి ఆయన స్పర్శతో ఇట్లా ఆయన కళ్ళను నిమరగానే ఆ పెన్నబద్వేలు తిప్ప చుట్టుపక్కల ప్రాంతాలన్నీ రా మణులు, మాణిక్యాలు, రత్నాలు, వజ్రాల్లాగా దగ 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 ప్రకాశమా ప్రకాశమానంగా కనిపిస్తూ ఉంటాయి. కొంచెం సేపటికి అవి మామూలుగా రాళ్ళలాగానే కనిపిస్తాయి. అంటే భగవంతుడు నిస్వార్థంగా తన పాదాల దగ్గర సేవ చేసే సేవకులకి వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి అలాంటి కొన్ని నిదర్శనాలు చూపిస్తారు. అలాంటి నిదర్శనమే జయరామరాజు అని ఒక సేవకుడు ఉంటాడు. ఆయన ఆయన పెన్నబద్వేలు తిప్ప దగ్గరే స్వామి ఆయన నడిచిపోతూ ఉంటారు. అయ్యా భూమి ఆకాశం మనుషులు నడిచిపోతున్నారు చూడు అంటాడు. ఆయన ఇట్లా చూడగానే ఏం కనిపించదు. తర్వాత మళ్ళీ ఆయన స్వామి స్పర్శతో ఆయనకి భూమి మీద నుంచి ఆకాశం అంత ఎత్తున్న మనుషులు నడిచిపోతున్నట్లు కనిపిస్తుంది. అంటే స్వామి ఇట్లా ఎందుకు టచ్ చేయగానే వాళ్ళకి దివ్య దర్శనాలను చూడడానికి మామూలు నేత్రాలు సరిపోవు, భగవంతుని దివ్య దృష్టి అవసరం. దివ్య దృష్టి ఆయన స్పర్శ ద్వారా వాళ్ళకి ప్రసాదించి మానవ మాత్రులు చూడలేని దివ్య దర్శనాలను తన సేవకులకు ప్రసాదించారు. అది పెన్నబద్వేలు తిప్ప. ఇంకొకటి ఏంటంటే చలమానాయుడు, చెప్పత్తమ్మా సార్, చలమానాయుడు ఆయన సేవకుడు. ఒకరోజు సాయంత్రం పూట సేవకులందరూ భోంచేశారు, అందరు కూర్చో ఉన్నారు, అందరు రెస్ట్లో ఉన్నారు. స్వామి ఒక మంచం పట్టుకొని వచ్చారు. మంచం పట్టుకొని వచ్చి అక్కడ మంచం వేశారు.
ఆ చలమాన ఆయన కూర్చోబెట్టాడు మంచం మీద. స్వామి కింద కూర్చున్నారు, సేవకులందరూ చుట్టూ కూర్చున్నారు. ఆయన చూస్తూ ఉన్నాడు. సేవకుడేమో మంచం మీద కూర్చో ఉన్నాడు, భగవంతుడేమో కింద కూర్చో ఉన్నాడు. స్వామి నేను పైన కూర్చో ఉన్నాను, నన్ను మీరు కింద కూర్చున్నారు, ఇది ధర్మ విరుద్ధం కాదా అంటారు. అయ్యా నువ్వు పోయిన జన్మలో వెంకటగిరి రాజా గారి బిడ్డవి, అందువల్లే ఇప్పుడు మా దగ్గరికి వచ్చావు అంటాడు. వెంకటగిరి రాజా, వెంకటగిరి రాజా అంటే వెంకటగిరి అంటే వెంకటాచలం తిరుమల, రాజా దానికి రాజు ఎవరు? వెంకటేశ్వర స్వామి. పోయిన జన్మలో నువ్వు భగవంతుడు సేవకుడివి, అందువల్ల ఈ జన్మలో నా పాదాల దగ్గరికి స్థానం దొరికింది అంటే కొందరికి గత జన్మలు కూడా స్వామి అట్లా చెప్పేవాడు.
సో ఇలా వింటూ పోతూ ఉంటే చాలా మహిమలు ఉన్నాయండి. Nellore కు వస్తే కనుక మూలాపీఠంకి గురుస్వామి దగ్గరికి వస్తే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి రండి. వీడియో అంతా చూసారు కదా, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Take care, bye.
స్వామివారికి పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో మోకాళ్ళు పట్టేశాయి. ఆ పట్టించి సేవకులు దీంట్లో మోసేవాళ్ళు. డోలి ఒక కర్ర వేసుకొని ముందర ఒకరు వెనకొకరు మోస్తూ ఉంటారు. ఇది స్వామివారు జావ దాగిన తాటి రేఖ, తాటి రేఖ.
తాటి ఆకుతో చేసింది ఇంకా ఇన్ని సంవత్సరాలు ఉందా?
ఆయన సేవకుడు భగవంతుడు వస్తువులు కాబట్టి జాగ్రత్త పరిచారు. తరతరాలు దీన్ని చూడాలి. ఈ తరమే కాదు రాబోయే తరాలు కూడా ఈ వస్తువులు దర్శనం చేసుకోవాలి, వాళ్ళ శ్రేయస్సు పొందాలి. బాబా హేమాద్ పంత్కి తన సచ్చరిత్ర రాయడానికి అనుమతించారు. అట్లే భగవాన్ వెంకయ్య స్వామి వారు తన సేవకుడైన మాకాని వెంకటరావు స్వామికి తన చరిత్ర రాయడానికి అనుమతించారు. ఆ చరిత్ర ఇక్కడ తుమ్మరతొలుపూరు అనే గ్రామంలో నారాయణదాస్ స్వామి అనే సేవకులు ఉన్నారు. ఆయన ఆశ్రమంలో నారాయణదాస్ స్వామి చెప్పిన అనుభవాలని గురువుగారు మాకాని వెంకటరావు స్వామి రాసుకుంటున్నారు. స్వామివారు ఎదురుగా కూర్చో ఉన్నారు. అదంతా పూర్తయిన తర్వాత స్వామి దగ్గరికి తీసుకెళ్తే స్వామి ఈ పుస్తకాన్ని తీసుకొని ఒక రాత్రంతా తల కింద పెట్టుకుంటారు. ఆయన సంపూర్ణమైన ఆశీస్సులు. అట్లా ఈ చిన్న పుస్తకంతో మొదలైన సచ్చరిత్ర తుది రూపం ఇదన్నమాట. ఇంకా ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై మూడులో విగ్రహ ప్రతిష్ఠ చేశారు మేడం. అప్పుడు తీసిన ఫోటో ఇది. రెండు వేల పదకొండులో తీసిన ఫోటో. వయసు ప్రభావంగా శారీరకంగా ఎట్లా మార్పులు వస్తాయో అట్లా విగ్రహ రూపంలో ఇది విగ్రహం కాదు సజీవుణ్ణి అని స్వామి నిదర్శనం చూపించారు. కాలి గోల్డ్ తాకొచ్చు. భగవాన్ వెంకయ్య స్వామి వారి కేశములు.